అయితే దీపం విషయంలో ఒక్కసారి కాస్త తెలియని విషయం చెప్దురు. కొంతమంది ముందుకే ఉండాలని, కొంతమంది దేవుడి వైపే తిప్పుంచాలని ఏవో అంటున్నారు. సరే, ఎవరి వీలానుసారం వాళ్ళు చేస్తున్నారు అనుకోండి, కానీ ఎటు కరెక్ట్ అసలు పెట్టాల్సింది?
అంటే మామూలుగా ఏదైనా సరే మనం తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ పెడితే ఏది చేసినా, మన ఇంటి ద్వారం ఉండాలన్నా, బయటికి వెళ్ళాలన్నా, ఏది చే ఇంటికి ఎవరన్నా వస్తే కూర్చోబెట్టాలన్నా, ముఖ్యంగా ఏది చేసినా పెళ్ళిళ్ళు అయితే పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూర్చోబెట్టాలన్నా అది ప్రధానం. అంటే అది ముఖ్యమైనటువంటి దిక్కు అనే ఉద్దేశంలో ఆ విధంగా మనకి ఉన్నటువంటి మనం పెట్టుకున్న దే దేవుణ్ణి పెట్టుకున్నటువంటి ప్రదేశంలో ఎటువైపున తూర్పు వైపుకు కానీ ఉత్తరం వైపుకు కానీ ఆ దీపం యొక్క కొస అంటే వెలుగు, జ్యోతి వెలిగేది ఉండేట్టు పెడితే మంచిది. సాధారణంగా ఇళ్లల్లో ఈ మధ్యకాలంలో వాస్తు చాలా ఎక్కువైపోయింది కదమ్మా అందరికీను.
<laughs>
అందుకని తప్పనిసరిగా ఏ ఈశాన్యం మూలో పెట్టుకుంటారు. అందులోనూ తూర్పు తూర్పు వైపు కూర్చుని పూజ చేయడము, ఉత్తరం వైపు కూర్చుని పూజ చేయడము చేస్తూ ఉంటారు కదా. అట్లా ఉన్నప్పుడు తూర్పు వైపుకు మనం కూర్చుని ఉంటాం, మన వైపుకి ద పశ్చిమం వైపుకి దేవుడు మనకు చూస్తున్నట్టు ఉన్నప్పుడు ఇలా దీపం పెట్టామనుకోండి పక్కగా పెడితే ఇటు తూర్పుకి వెళ్ళినట్టు ఉంటుంది, అటు ఉత్తరం వైపుకి వెళ్ళినట్టు ఉంటుంది. అది ఇలాంటి వీరు ఎలా పెట్టినా పర్వాలా, నా వైపుకు పెట్టుకున్న సమస్య ఉండదు. ఎందుకంటే చెప్పచ్చు, దే వేడి దేవుడికి ఎందుకు తగలాలి, వెలుగు చాలు కదా అని.
<laughs> ఓహో!
ఇలా పెట్టినటువంటి ఒక చిన్న పిల్లవాడు అన్నమాట నాకు, అందుకని నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది.
ఆ! హ్మ్.
ఇటెందుకు రా తిప్పావు అని అడిగితే, అబ్బా ఆ వేడి దేవుడికి ఎందుకు తగలాలి అన్నాడు.
ఓకే.
అంటే వాడు అక్కడ ఉన్నటువంటి బొమ్మలో దేవుణ్ణి కాకుండా, అదే బొమ్మని కాకుండా విగ్రహంలో సాక్షాన్ని సాక్షాత్ దైవాన్నే చూశాడు.
విగ్రహంలో దేవుణ్ణి చూస్తున్నాడు. ఆ!
అందుకని ఇటు పక్క కొంచెం తిప్పాడు అమ్మో అని.
హ్మ్.
అట్లా ఎటు పెట్టినా పర్వాలేదమ్మా, కాకపోతే ఒకటి దక్షిణం దిక్కుకు పెట్టద్దంటారు. దక్షిణం వైపుకు చూసి, దక్షిణం ఎప్పుడు యమస్థానం గనక అటువైపు పితృదేవతలు ఉంటారని మనకు ఒక విశ్వాసం గనక అటువైపు కాకుండా పెట్టుకోవచ్చు, ఏమీ తప్పులేదు ఎటు పెట్టినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మీరు ఇందాక ప్రారంభంలో ప్రశ్న ప్రారంభంలో ఒక మాట అన్నారు కామాక్షి దీపాల గురించి.
అవును.
కామాక్షి దీపం ఎట్లా పెడతారమ్మా? ఇట్లా ఉందనుకోండి దీపం, ఇక్కడ అమ్మవారి ముఖం ఉంటుంది, ఇక్కడ దీపం దీపం ఉంటుంది, ఒత్తులు ఇటొకటి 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 ఉంటాయి, కొన్నిటికి ఇటు మాత్రమే ఉండి ఉండి ఇటు ఇటు ఉండవు.
ఆ! అవును. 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 ఒకటి మాత్రమే ఉంటుంది. అవును.
ఇప్పుడు ఇక్కడ దీపం పెట్టాను, దీపం ఎటుంది ఎటుంది?
హ్మ్.
అమ్మవారి వైపు లేదు కదా.
అమ్మవారి ముందుంది. అవును. అవును.
ఇప్పుడు మన అంటే ఇప్పుడు దేవుణ్ణి నేను ఇక్కడ పెట్టుకుని ఇక్కడ దీపం పెడితే ఇటువైపుకు పెట్టుకోవాలా అటువైపుకు పెట్టుకోవాలా?
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఇవన్నీ ఒక ప్రాంతీయమైనటువంటి ఆచారాలు, తర్వాత కొన్ని మనుషులకు ఉండేటటువంటి వేడుకలు, ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
కానీ ప్రధానంగా మాత్రం మనం దీపం ఎవరి కోసం పెడుతున్నాము? భగవంతుడి కోసం పెడుతున్నాం.
హ్మ్.
ఆయన వైపుకు ఉండేటట్టు ప్రధానంగా ఉండడం ముఖ్యం. తర్వాత అసలు మిగిలినటువంటి వాటికి దీపా దీన్ని ఏమంటామంటే మనం దీపారాధన అంటున్నాం.
అవును.
మామూలుగా అయితే దీన్ని అంటున్నామా, అగరొత్తులు వెలిగిస్తే ధూపారాధన అంటున్నామా?
అవును.
అంటం లేదు.
అవును.
అంటే దీపం వెలిగించి ఆ దీపపు సెమ్మ కానీ దీపపు కుంది కానీ దానికి కుంకుమ పెట్టి గంధం పెట్టి అక్షతలు వేసి పెద్ద పెద్ద పూజలు చేసేటప్పుడు దానికి నివేదన కూడా చేసి ఆ తర్వాత కదా మనం పూజ మొదలు పెడుతున్నాం.
అవును. అవును.
అంటే అసలు భగవంతుడు జ్యోతి స్వరూపుడు.
హ్మ్.
ఆ జ్యోతిని ఆరాధించడం మనకి మనసు కేంద్రీకరణ కుదరదు కనుక ఆయనకు రూపకల్పన చేసుకుని ఒక విగ్రహాన్ని దాన్ని పెట్టుకుంటున్నాం.
హ్మ్.
ఇలా జ్యోతి స్వరూపుడైనటువంటి ఈ భగవంతుణ్ణి అన్ని దిక్కులా ఉంటాడు గనక ఎటు పక్క కనిపెడతాం?
హ్మ్. ఇది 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 కదా కరెక్ట్ పాయింట్. ఏ దిక్కులో ఉన్నాడు సర్వాంతర్యామి అనుకుంటాం కదా.
అన్ని దిక్కులా ఉన్నాడు, సర్వాంతర్యామి.
హ్మ్.
అందుకే ఊర్ధ్వ దిక్కుకు వెలిగేటట్టుగా మధ్యలో బొడ్డు ఒత్తి కూడా పెడతారు.
అవును.
అది పైగా ఐదు దీపాలు, ఐదు వైపుల దీపాలు పెట్టే పద్ధతి కూడా ఉంది. చాలా పెద్ద పెద్ద సింహాలకు ఐదు వైపులా దేవుడి దగ్గర పెట్టి ఐదు వైపులా దీపాలు పెడితే అది ఒక్క దీపమన్నా కనీసం దక్షిణం వైపుకి ఇంకొకటి పడమర వైపుకి చూస్తూనే ఉంటాయి కదా, అవి దోషం కాదా?
అవును. పెడ అవును. హ్మ్.
ఇలా లోతుకు వెళ్ళిన కొద్దీ ఎలా వస్తాయంటే గొంగట్లో భోజనం చేస్తూ వెంట్రుకలు ఏరుకుంటున్నట్టు ఉంటుంది.
ఓకే. హ్మ్.
అందుకని ఒకటి స్థూలంగా పాటించి, ముఖ్యంగా భావన చాలా ప్రధానం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన శుద్ధిగా కనుక చేసినట్టయితే మనకి దీనికి సంబంధించి కథలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఒక మూర్ఖపు భక్తుడు, మూఢభక్తుడు ఎటుపక్కకి పెడితే అటుపక్కకి ఆయన ఆయన దీపం ఎటు పెడితే దేవుడు విగ్రహం అటు మారినట్టు లేవు శివుడికి కథ సంబంధించిన కథల్లో.
హ్మ్. హ్మ్. ఆహా!
అట్లా ఎవరో ఇట్లాంటి వాళ్ళు వచ్చి ఇలా మాటలు మాట్లాడతారు కదా, మాట్లాడితే ఎక్కడ లేడు అన్ని చోట్ల ఉన్నాడు అన్నట్టు.
అవును.
అది నిరూపించడానికి ఇక్కడ ఉన్నాడా చూడంటే వీడి దీపం ఎటు పెడితే అటు పక్కకి లింగం తిరిగింది అని. ఇలాంటి శివభక్తుల కథలు మనకి కానీ కనపడుతూ ఉంటాయి.
ఓకే.
అంచేత సర్వాంతర్యమైనటువంటి భగవంతుణ్ణి ఆరాధించటానికి మన మనసు కేంద్రీకరణకు ఒక చోట ఒక ప్రదేశం కుదుర్చుకుంటాం కనుక అక్కడ అన్ని అర్చనలు చేయడానికి అవకాశం ఉంటుంది కనుక ఆ వరకు మాత్రమే, అంతవరకు మన నియమం పాటిస్తే చాలు.
హ్మ్.
మిగిలిన అన్నింటి జోలికి వెళ్ళి జీవితాన్నంతా అయోమయం చేసుకోవాల్సిన పని లేదు.
<laughs> బాగుంది. ఆస్పీషియస్ డేస్ అంటే కొన్ని కొన్ని పర్టికులర్గా నాగుల చవితి కానీ, లేక అట్ల తద్ది కానీ, లేకపోతే ఇప్పుడు అంటే అట్ల తద్ది ఎవరు చేయట్లేదు అనుకోండి, ఇలా ఏదైనా స్పెషల్గా ఉండే డేస్ పండగలప్పుడు కానీ, పూజలు, శివరాత్రి కానీ, ఉపవాసం అనేది చాలా పెద్ద, దాని మీద చాలా చాలా అనుమానాలు ఉన్నాయి చాలామందికి.
శివరాత్రి.
అస్సలు తినని వాళ్ళు, వాళ్ళకి షుగర్లు ఉంటాయి, బీపీలు ఉంటాయి, అయినా సరే ఏదో చేసేయాలని ఒక తాపత్రయం, సాయంత్రం అయ్యేటప్పటికి పడిపోతారు వాళ్ళు. నేనంటాను, ఇంత ఎవ్వరూ అడగరే బాబు, ఎందుకు ఇలా చేసేస్తున్నారు, నేను ఇంతవరకు ఒక్కరోజు కూడా ఉపవాసం లేను, అయినా దండం పెట్టుకుంటాను, ఏదో ఒక శక్తి ఉందని అయితే నమ్ముతాను, అలా ఉండడం మంచిదేమో అంటాను. మీ ఉద్దేశ ప్రకారం ఏది కరెక్ట్ అంటారమ్మా?
అసలు ఉపవాసం అంటే అర్థం తెలియక వచ్చేస్తున్న సమస్య ఇది.
ఉమ్.
ఉప అంటే సమీపంలో, వాసం అంటే ఉండడం. ఉపవాసం అంటే సమీపంలో ఉండడం. దేని సమీపంలో ఉండడం? ఏ రోజు నువ్వు ఉపవాసం ఉండాలని అనుకున్నావో దానికి ఏదో ప్రత్యేకత ఉంది కదా, ఆ ప్రత్యేకతకు సమీపంగా ఉండడం.
ఉమ్.
ఉదాహరణకి శివరాత్రి అనుకుందాం, శివుడికి సమీపంగా ఉండడం.
ఉమ్. ఉమ్.
వైకుంఠ ఏకాదశి అనుకుందాం, విష్ణువుకు సమీపంగా ఉండడం.
ఉమ్.
సమీపంగా ఉండడం అంటే వెళ్ళిపోతామా వైకుంఠంలోకి వెళ్ళిపోమా, కైలాసంలోకి వెళ్ళిపోతామా? వెళ్ళలేం కదా.
అవును.
అంచేత ఆ భగవంతుడి యొక్క జ్ఞానం నిరంతరం తలుచుకుంటూ ఉండడం, భగవద్ధ్యానంతో రోజంతా గడుపుతూ ఉండడం.
రైట్.
భగవద్ధ్యానంతో రోజంతా గడపాలి అంటే ఏమవుతుంది?
ఉమ్.
అన్నం తిన్నామనుకోండి, కడుపు నిండా
ఉమ్.
కాసేపు బద్ధకం వస్తుంది, కళ్ళు మూతపడతాయి, ధ్యానం నమశివాయ నమశివాయ
అవును. <laughs>
వస్తుంది సహజం.
అవును.
ఎందుకు అంటే మన శరీరంలో ఉండేటటువంటి శక్తి ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట కేంద్రీకృతం అవుతుంది.
అవును. ఉమ్. అవును.
ఎక్కడ జీవ ప్రక్రియ ఎక్కువ జరుగుతూ ఉంటుందో మెటాబాలిక్ యాక్టివిటీ అంటారు, అక్కడికి మన జీవశక్తి వెళ్ళిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అన్నం తిన్నామనుకో, మొత్తం అంతా ఎక్కడ చేరుతుంది?
ఉమ్.
కడుపు దగ్గర చేరుతుంది.
కడుపులో ఉంటుంది. ఉమ్.
అందుకని అక్కడ చేరేటప్పటికల్లా రక్త ప్రసరణ ఇక్కడికి తగ్గుతుంది, దాంతో కళ్ళు మూతలు పడతాయి.
అవును.
అన్నం తినంగానే నిద్ర రావడంలో ఉన్నటువంటి ఆంతర్యం అది.
ఉమ్. ఓకే. ఓకే.
అందుకని ఇక్కడ ఇలా నా కళ్ళు మూతపడకూడదు, నేను చేస్తున్న జపం మీదో, చదువుతున్న పుస్తకం మీదో, లేదా చేస్తున్న పూజ మీదో నాకు దృష్టి కేంద్రీకరించబడి ఉండాలి అంటే కొంచెం నా శక్తి ఇక్కడికి వెళ్లకుండా ఇక్కడికి వెళ్ళేట్టు చూసుకోవాలి.
ఉమ్.
అందుకని ఉపవాసం చేయమన్నారు. ఉపవాసం అంటే ఏమిటో మళ్ళీ పూర్తిగా అర్థం కాల.
ఉమ్.
ఉపవాసంలో తినకుండా ఉండడం ఒక భాగమే అంతే.
ఉమ్. రైట్.
అయితే అసలు తినకుండా ఉండడమా? అసలు తినకుండా ఉండమని ఎక్కడా చెప్పలేదు.
ఉమ్.
మనకేం చెప్పారంటే కనీసం పుడిసి మూడు పురిసెళ్ళు నీళ్లు తాగమన్నారు.
ఉమ్.
అంటే అరచేతిలో ఒకసారి నీళ్లు పోసుకుని మూడు సార్లు పోసుకుంటే కేశవేశ్వ, నారాయణేశ్వ, మాధవేశ్వ అని సుమారుగా ఈ కప్పులో సగానికి అవుతాయి నీళ్లు.
మాధవేశ్వర. ఉమ్.
అంత నీళ్లు తాగి ఇక్కడి నుంచి ఇక్కడికి ఉండేటటువంటి ఈ గాలిపోయే గొట్టం అంతా శుచిగా చక్కగా ఇబ్బంది లేకుండా ఉండేట్టుగా చూసుకోవాలి.
హ్మ్.
ఇది మామూలుగా నిత్యం చేసేటటువంటి పని.
హ్మ్.
కానీ ఈ శరీరం దాని జీవ ప్రక్రియ చేసుకుంటూ పోతూ ఉంటుంది. ఆ చేసుకుంటూ ఉండేటప్పుడు లోపల రసాలు ఉత్పన్నం అవుతూ ఉంటాయి. అప్పుడు అవి ఉత్పన్నమైనప్పుడు వాటిని ఉపశమింప చేయడానికి నేను నీళ్లు తాగొచ్చు, కానీ అంతకన్నా అధికంగా తిన్నట్టయితే ఏం జరుగుతుంది?
హ్మ్.
బద్ధకం వస్తుంది.
హ్మ్.
ఇప్పుడైతే మనకి ఈ గ్యాస్ పొయ్యిలు అవి వచ్చే సౌకర్యంగా ఉంది.
హ్మ్.
పూర్వకాలం ఇవి లేవు. వంట చేయాలంటే పొయ్యి వెలిగించాలి.
అవును.
పొయ్యి వెలిగించిన తర్వాత వంట చేయాలి. వంట చేశాక అందరూ తినాలి.
హ్మ్.
తిన్నాక గిన్నెలు కనుక్కోవాలి.
అవును.
ఇది అరగాలి, అది శుభ్రం చేయాలి.
అవును.
ఇంతసేపు దేవుడికి దూరంగా ఉన్నట్టేనా?
అవును.
అందుకని వంట పెట్టుకోకండి అన్నారు.
రైట్. ఓకే.
ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా సుఖం అది. వంట చేయడం, గిన్నెలు కడగడం, వడ్డించడం, ఎంగిళ్ళు ఎత్తడం, ఇలాంటివన్నీ ఆ టైం కూడా దేవుడి దగ్గర ఉండొచ్చు.
నిజంగా అండి. హ్మ్. అవును. రైట్.
అందుకని ఉపవాసం అన్నప్పుడు నేను ఉండ తినకుండా ఉండలేను అంటే పచ్చివి ఏవైనా తినండి.
హ్మ్.
పాలు తాగొచ్చు. పాలు బలాన్ని ఇస్తాయి, నీరసం రాకుండా చేస్తాయి, పొట్ట మీద బరువు కలిగించవు.
హ్మ్. అవును.
చేత పాలు తాగినందువల్ల నిద్ర వస్తుందని ఏం లేదు, హాయిగా చురుగ్గానే ఉంటాం.
హ్మ్. హ్మ్.
లేదు ద్రవ పదార్థం తింటే కూడా నాకేమిటో అలవాటైపోయి నా పొట్ట కాస్త వెయిట్ లేకపోతే నాకు ఖాళీ ఖాళీగా అనిపిస్తోంది అంటే పండు తినండి, పళ్ళరసం బదులు.
హ్మ్.
కొంచెం కాసేపు బరువు అనిపిస్తుంది కదా, ఒక అరటిపండు తింటే వెయిట్ ఉంటుంది ఉంటుంది కదా.
అవును. అవును. అవును.
అంచేత అలా ఏదన్నా తింటే అదేం బరువేం కాదు, అది తిన్నందువల్ల నిద్ర రాదు.
అవును. అవును.
కనుక శరీరానికి బలం కలుగుతూ జీర్ణకోశానికి బరువు కలగకుండా మెదడు చురుకుగా పనిచేసేటట్టుగా, మనసు మేలుకుని ఉండేటట్టుగా, జాగృతమై ఉండేటట్టుగా ఉండే తేలికపాటి ఆహారం తీసుకోవడంలో తప్పు లేదు, తీసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లేదు నేను అది కూడా లేకుండా నేను ఉపవాసం ఉండదలుచుకున్నాను, నీ శక్తి ఉంటే ఉండు.
అవును.
ఎందుకంటే ఏదైనా ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు మనం కొన్నిటిని త్యాగం చేస్తాం.
అవును.
నేను ఇది చెయ్యను అది అయ్యేదా కానీ ఆ రకమైనటువంటి ఒక పట్టు, ఒక త్యాగబుద్ధితో నేను ఇవాళ అన్నం తినను, లేదు నేను ఇవాళ అసలు ఏమీ ఘనపదార్థం తినను అనే నియమం ఉందనుకోండి, ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
ఉండగలిగితే, అది కూడా మళ్ళీ ఉండగలిగితే ఉండొచ్చు.
అవును. అవును.
ఎప్పుడైనా సరే ఇక్కడ కూర్చుని నేను జపం చేసుకుంటూ ఉంటే వంటింట్లో వంట చేసే వాళ్ళ వాసన రాగానే అబ్బా ఎప్పుడు ఈ పూజ అయిపోతుంది అని అనిపించిందంటే అయిపోయింది నీ ఉపవాసం.
హ్మ్. అవును. రైట్.
అస్సలు దృష్టి అట్లా వెళ్ళకూడదు.
అవును.
మొదట్లో కొంచెం కష్టమే కానీ రాను రాను ఇవాళ ఉపవాసం ఉంటాను అని అనుకున్నప్పుడు అసలు ఆహారం మీదకి మనసు పోదండి.
హ్మ్. హ్మ్.
ఆ స్థితి రావాలి.
అవును.
ఆ స్థితి వచ్చినప్పుడు వెళ్ళక ఆహారం తినకుండా ఉంటే పర్వాలేదు, కానీ మనసుతో వంద సార్లు తింటూ నాలికతో తినకపోతే
హ్మ్. అవును. <laughs> ఏ అవును. హ్మ్. కరెక్టే.
దానివల్ల ఎక్కువ ప్రయోజనం ఉండదు.
హ్మ్.
ఎక్కువసార్లు దాన్నే తలుచుకుంటూ శివ శివ అనకుండా అన్నం అన్నం అంటూ తలుచుకుంటూ కూర్చుంటే అది ఉపవాసం కదా, లంఘనం అన్నారు దాన్ని.
అవును. అవును. హ్మ్.
అజీర్ణం చేస్తే ఖాళీ కడుపుతో ఉండమని చెప్పి లంకణం పెట్టినట్టు.
అవును. అవును.
తర్వాత ఈ ఈ ఉపవాసాలు చేయడంలో కూడా పద్ధతులు ఉన్నాయి.
హ్మ్.
ఇది కార్తీక మాసంలో మనకి చాలా బాగా చెప్తారు. నక్తాలు, అర్ధనక్తాలు అట్లా.
హ్మ్. హ్మ్.
అంటే పగలల్లా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయడం నక్తం. నక్షత్రాలు కనపడ నక్తం అంటే రాత్రి చీకటి పడ్డాక నక్షత్రం కనపడ్డాక భోజనం చేయడం.
ఓకే. హ్మ్.
అర్ధనక్తం అంటే మధ్యాహ్నం మూడు ఆ ప్రాంతాలు భోజనం చేయడం, పొద్దున్న నుంచి ఏమీ తినకుండా ఉండి.
ఏం తినకుండా.
కార్తీక మాసం అంతా అట్లా ఉంటారు.
హ్మ్.
మళ్ళీ ఒకరోజు రెండు రోజులని కాదు, అంటే భోజనం అయితే చేస్తారు.
అవును.
ఇలా ఒక నియమం. ఇలా కాకుండా కొంతమంది మేము అట్లా ఉండలేమండి, మేము ఉద్యోగ ధర్మం పొద్దున వెళ్ళిపోవాలి అంటే పొద్దున భోజనం చేసి రాత్రి మానేస్తారు.
హ్మ్.
ఇట్లా ఏదో ఒక నియమం పాటించడంలో తప్పు లేదు.
అవును.
ఆ నియమం పాటించాలి, అంతేగాని శరీర ధర్మాన్ని మాత్రం ఎప్పుడూ విస్మరించకూడదు.
హ్మ్.
బీపీ షుగర్ మాత్రలు వేసుకుంటూ వేసుకొని వాళ్ళు కొంచెం తక్కువే కనపడుతున్నారు ఈ కాలంలో.
అవును.
ఆ విధంగా మాత్రలు వేసుకుంటూ ఖాళీ కడుపుతో అవి వేసుకుని రకరకాల అనారోగ్యాల పాలై ఇంట్లో వాళ్ళని బాధ పెట్టే కన్నా ఇలాంటి తేలికపాటి ఆహారాలు తీసుకుంటూ ఉండటం మంచిది.
హ్మ్.
అయితే ఈ ఆహార నియమం అన్నది అనేక రకాలుగా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్.
క్రిస్టియన్స్ కూడా లెంట్ పీరియడ్లో నలభై రోజులు
హ్మ్. హ్మ్.
ఒక నియమం పాటిస్తారు.
హ్మ్.
ఏదో ఒకటి, నేను ఈ నెలంతా తీపి పదార్థాలు తినను, నెల కాదు నలభై రోజులు.
అవును. హ్మ్. హ్మ్.
లేదు నేను ఈ నెలంతా మాంసాహారం తీసుకోను, లేదా ఈ నెలంతా నేను ఫలానా పదార్థం పండు తినను, ఇలా ఒక నియమం పెట్టుకుంటారండి.
హ్మ్.
మనకి తెలియదు వాళ్ళు చేసేవి చాలా వరకు. వాళ్ళు కూడా చాలా స్ట్రిక్ట్గా చేస్తారు.
అవును.
మనం వీధిన పడి చెప్పుకున్నట్టుగా వాళ్ళు చెప్పుకోరు కనుక ఆ విధమైనటువంటి నియమం ఏమవుతుంది, మనసుని నియంత్రించడానికి ఉపయోగపడుతుంది.
అవును.
అసలు మాంటల్లా
అవును.
అంటే ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు తినాలనుకుంటే తినేయడమేనా?
హ్మ్.
లేదు, నువ్వు ఆగు, నాలిక నువ్వు కొంతసేపు వెయిట్ చెయ్యి అని చెప్పి నాలికను అదుపులో పెట్టుకోవడం అన్నది అక్కడ నియమం.
హ్మ్.
ఇంకా వాళ్ళు చాలా నియమాలు పాటిస్తారమ్మా. ఉపవాస నియమం వారంటే అటు రంజాన్ కానీ ఇటు లెంట్ కానీ వాళ్ళు పాటించే నియమాలు మన ఉపవాస దీక్షలో మనం పాటించట్ల.
అవును. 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 అవును.
వాళ్ళు పొరపాటును కూడా ఒకళ్ళని తిట్టు తిట్టరు, ఆ సమయంలో కోర్టులకు వెళ్ళరు, చాలా జాగ్రత్తగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
మనం సత్యనారాయణ పీట మీద కూర్చుని ఎవరన్నా ఫోన్ చేస్తే నేను ఇంటో లేనని చెప్పమని కొడుకు చెప్పేటటువంటి వాళ్ళం మనం. మనం అంటే దేవుణ్ణి కూడా మనం
సత్యదేవుడు సత్యదేవ సత్యదేవ వ్రతాన్ని చేస్తూ శుభ్రంగా అబద్ధాలు చెప్పేసి. అవును.
వాళ్ళకేం ఫలితం ఉంటుంది?
అవును.
వారం వారం వ్రతం చేసుకున్నా, నెల నెల వ్రతం చేసుకున్నా ఫలితం ఉండదు.
ఉపయోగం లేదు.
కనుక ఒక నియమం పాటించటం కోసం, మనసుని నియంత్రించుకోవటం కోసం చెప్పుకున్నదే తప్ప శరీర ధర్మాన్ని అతిక్రమించి చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా ఉపవాసాల గురించి చెప్పింది పసిపిల్లలు, మరీ వృద్ధులు, బాలింతలు, గర్భవతులు, అనారోగ్యం చేసి కోలుకుంటున్నటువంటి వారు, పొలానికి కానీ ఇంకో పనికి కానీ వెళ్ళి కాయకష్టం చేసి బతకాల్సినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు ఉపవాసం చెయ్యొద్దు అని చెప్పింది శాస్త్రం.
హ్మ్. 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 చూడండి.
ఇది మర్చిపోయాం మనం.
అవును. ఏదో ఒకదాన్నే పట్టుకుంటారు మన వాళ్ళు.
అది తర్వాత ఇలాంటి కటిక ఉపవాసాలు చాలా దోషమని కూడా చెప్పింది. నిర్జల ఉపవాసం ఒక్క సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే చేస్తారు.
హ్మ్.
ప్రతిసారి నేను ఉపవాసం ఉన్నాను గనక నీళ్లు దాగను, ఉమ్మి మింగను, ఇదంతా కొంచెం కఠినమైనటువంటి పద్ధతి, కొంచెం తమోగుణ ప్రకోపాన్ని కలిగించేటటువంటిది.
హ్మ్.
మరి రాక్షసులు కూడా తపస్సు చేశారు, ఋషులు చేశారు, దేవతలు చేశారు.
అవునండి. అవును.
రాక్షసుల తపస్సు ఎట్లాంటిది, మునుల తపస్సు ఎట్లాంటిది చూస్తే మనకు అర్థమవుతుంది.
అవును.
కనుక ఉపవాసాలు కూడా మన రాక్షసులు చేసినట్టు కాక మనుషులు చేసినట్టు చేద్దాం.
హ్మ్.
శరీర ధర్మాన్ని అనుసరించి శరీరం చెప్పినట్టుగా వింటూ రేపొద్దున మనం ఇంకోళ్ళ మీద ఆధారపడాల్సిన పరిస్థితి రాకుండా ఉండేటట్టు, ఒకళ్ళు మనని తిట్టుకోకుండా ఉండేటట్టు నియమం పాటిస్తే చాలండి.
<laughs> అవును. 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 హ్మ్.
ఉపవాసం, నేను ఇవాళ భోజనం చేయట్లేదు ఉపవాసం ఉన్నాను గనక అని చెప్పి వంటిల్లు కడుక్కోవడము, పుస్తకాలు సర్దుకోవడము, పెట్టెలు సర్దుకోవడము, ఇంకో చోటకి వెళ్ళడము, షాపింగ్ చేయడము చేస్తే అది ఉపవాసం అవుతుంది, లంఘనం అవుతుంది.
అది. అవును.
కనుక ఆ ఎంతసేపు ఉప ఉపవాసం అనుకుంటారో అంతసేపు దైవధ్యానం చేస్తే ఉపవాసం, లేకపోతే కాదమ్మా.